Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. సో మనం ఏదైనా ఒక కంపెనీ అనేది బై చేసేటప్పుడు కొంతమంది ఏంటంటే ఫండమెంటల్ అనాలిసిస్ చేస్తూ ఉంటారు. ఫండమెంటల్ అనాలిసిస్లో వార్తలు, దానికి సంబంధించిన న్యూస్ కానీ అది గ్యాదర్ చేయటం ఒక ప్రాసెస్. దాని తర్వాత ఇంకా డీప్గా వెళ్ళి ఆ బ్యాలెన్స్ షీట్ చూడటం కానీ, లేకపోతే పీ రేషియో, వాటి యొక్క ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ చూడటం, అవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇది ఫండమెంటల్ అనాలిసిస్లో ఓ పార్ట్ అనమాట. కొంతమంది ఏంటంటే ఓన్లీ ఆ టెక్నికల్స్ అనాలిసిస్ అనేది ఫాలో అవుతారు. కొంతమంది ఏం చేస్తుంటారు, రెండింటిని కూడా కంబైన్ చేస్తూ ఉంటారు. Okay fine. అయితే చూడండి, మనం ఫండమెంటల్ అనాలిసిస్ చేసేటప్పుడు డెఫినెట్గా ఆ స్టాక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం గ్యాదర్ చేస్తాం. ఎందుకంటే మనం స్టాక్ని లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే డెఫినెట్గా ఆ కంపెనీ ఏం చేస్తుంది, వాళ్ళు ఎంత లాభాలు ఆర్జిస్తున్నారు, దాని మీద ఏదైనా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అసెస్ చేస్తూ ఉంటాం. అది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కొన్నిసార్లు కొన్ని న్యూస్ ఎలా ఉంటుందంటే రిటైలర్స్ని ఇంపాక్ట్ చేస్తాయి అన్నమాట డైరెక్ట్గా. సో ఏదో ఒక చిన్న న్యూస్ నెగిటివ్గా రాగానే చాలామంది ఏంటంటే ప్యానిక్లో కూడా ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. ఇది లాంగ్ టర్మ్లో మంచి అలవాటు అయితే కాదు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక సెల్లింగ్ అనేది జరుగుతూ ఉన్నప్పుడు మనం సెల్ చేసాం అనుకుందాం, ఎవరో దాన్ని బై చేస్తున్నారు డెఫినెట్గా. వాళ్ళని కూడా మనం ఏంటంటే కన్సిడర్ చేయాలి, వాళ్ళు ఎందుకు బై చేస్తున్నారు అని చెప్పేసి. అయితే ఆ వచ్చిన న్యూస్ ఎంత ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీలో ఏదన్నా రియల్గా ఫ్రాడ్ అనేది జరిగింది, లేకపోతే ఒక బ్యాంకు ఒక 20,000 కోట్ల రుణాలు అనేది ఇచ్చింది, వాళ్ళు ప్రస్తుతం ఏంటంటే మొండి బకాయిగా మారిపోయింది. అప్పుడు అది ఏంటంటే కంపెనీకి అది రెడ్ ఫ్లాగ్ అనమాట. బట్ అలా కాకుండా వాళ్ళకి నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ తగ్గింది స్లైట్గా, అది నెగిటివ్ న్యూసే కంపెనీకి. అంటే ఏంటి, వాళ్ళు ఒక చోట వడ్డీకి తెస్తారు, వీళ్ళు వడ్డీకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఇచ్చే వాటికున్న వాళ్ళు తెచ్చే వాటికి ఉన్న వడ్డీ గ్యాప్ ఏదైతే ఉందో అది నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ అంటాం వెరీ బేసిక్గా. అది తగ్గిపోయింది అంటే కంపెనీ ప్రాఫిట్ మార్జిన్ అనేది తగ్గిపోయిందని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. బట్ అది ఎంత ఇంపాక్ట్ అవుతుంది నిజంగా, దానివల్ల నేను ఆ కంపెనీని సెల్ చేయాలా, అట్లా మనం కొద్దిగా ఏంటంటే అనలైజ్ అనేది చేసుకోవటం కూడా ఉండాలి. ఎందుకంటే మనం కంపెనీని లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేసేటప్పుడు ఈ బేసిక్ అండర్స్టాండింగ్ అనేది మనం చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనం మహానగర్ గ్యాస్ గురించి మాట్లాడదాం. దానికంటే ముందు ఒక స్టాక్ అనేది చూద్దాం. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏం జరిగిందంటే, అప్పుడు ప్రీవియస్గా మంచి సపోర్ట్ ఉంది 690 దగ్గర. బట్ దానికంటే ముందు ఏంటంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది 1370కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ కరోనా టైంలో చాలామంది సెల్లింగ్ అనేది చేశారు. ఎందుకంటున్నానంటే చూడండి, వెరీ బిగ్ వాల్యూమ్ రావడం జరిగింది. అంటే చాలామంది పార్టిసిపేట్ చేశారు, ఒక ప్యానిక్లో సెల్లింగ్ చేశారు. ఓకే, అదే స్టాక్ ఇప్పుడు మనం చూస్తే 5900 దాకా వెళ్ళింది. ఆఫ్కోర్స్ ప్రస్తుతం అయితే మనకి 4500 దగ్గర అట్లా ఉంది. ఈ 700% రిటర్న్ ఇచ్చింది.
ఓకే, సెల్లింగ్ చేయొద్దని నేను అనట్లేదు, బట్ ఆ యొక్క న్యూస్ కానీ ఆ యొక్క నెగటివ్ ఏదైతే ఉందో కంపెనీ మీద అది ఎంత ఇంపాక్ట్ అవుతుంది అంటే కంపెనీని మనం ఎగ్జిట్ అయ్యే ఇంపాక్ట్ ఉంటుందా, నిజంగా ఫ్రాడ్ ఏదన్నా జరిగిందా, లేకపోతే కంపెనీ నిజంగా బిజినెస్లో ఏదన్నా రియల్గా ఇష్యూ ఉందా, ఇది ఫండమెంటల్గా ఏంటంటే మనం అసిస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ సీరియస్గా ఏంటంటే ఇక్కడ మాత్రం ఓన్లీ ప్యానిక్ వల్లే ఆ టైంలో థెర్మాక్స్ కంపెనీకి డోకా లేదు, బాగుంది. బట్ టెంపరీ సెట్ బ్యాక్ వల్ల ఏంటంటే మార్కెట్ అండర్ ప్రెషర్లోకి వెళ్ళింది. ఈ స్టాక్ అని కాదు అన్నీ కూడా. బట్ అందరూ కూడా ఏం చేశారంటే రిటైలర్స్ చాలామంది దీన్ని సెల్ చేశారు. ఎందుకు ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది నేను పిక్ చేసుకున్నానంటే ఓ ఫ్రెండ్ చెప్పడం జరిగింది అనమాట, నేను ఎగ్జిట్ అయ్యాను ఇప్పుడు 5,000కి వెళ్ళిందని చెప్పేసి. సో ఏంటి అనేది ఒకసారి నేను చూస్తే టెక్నికల్గా చూడండి. అండ్ టెక్నికల్గా ఏంటంటే మనకి ఈ టూల్స్ అనేది కూడా హెల్ప్ చేస్తాయి. ఇక్కడ వాళ్ళు ఏంటంటే కంపెనీలో ఏమీ ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు స్మార్ట్ పీపుల్ అంటాం కదా, స్మార్ట్ ఇన్వెస్టర్స్, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆపర్చునిటీ వస్తే గ్రాబ్ చేద్దామా అని చూస్తారనమాట. ఈ యొక్క పర్టికులర్ స్టాకు ఎగ్జాక్ట్గా 78.6 లెవెల్కి వచ్చేసింది. రాగానే వెంటనే ఆపర్చునిటీ అనేది గ్రాబ్ చేశారు. చూడండి, స్ట్రాంగ్ రిజెక్షన్ జరిగింది. అంటే 570కి వచ్చింది, అదే మంత్లో 740కి వెళ్ళిపోయింది. అంటే సంబడి బాట్ that stock అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆల్ టైమ్ హై నుంచి కూడా ఆ టైంలో హై ఉంది, ఇది 2008-18 హై నుంచి కూడా దగ్గర దగ్గర 58% డిస్కౌంట్ అయింది. ఒక మంచి కంపెనీ 58% డిస్కౌంట్లో వస్తూ ఉంది. అందుకని స్మార్ట్ ఇన్వెస్టర్స్ ఏంటంటే ఆపర్చునిటీ అనేది గ్రాబ్ చేసుకున్నారు. బట్ ఎవరైతే ఈ పాయింట్ దగ్గర ఎగ్జిట్ అయిపోయారో వాళ్ళు ఇప్పుడు ఆ స్టాక్ అనేది కనుక చూస్తే చాలా డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే 700% రిటర్న్ అనేది జనరేట్ చేసింది, ఏది స్పాన్ ఆఫ్ 4 ఇయర్స్లో. It is a huge wealth అనమాట లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే అనదర్ లైవ్ ఎగ్జాంపుల్ ఉంది మనకి, మహానగర్ గ్యాస్ లిమిటెడ్, వీళ్ళు గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీ అనమాట. ఓకే, అయితే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ కూడా ప్యానిక్ సెల్లింగ్ అనేది జరుగుతుంది, గమనించండి. ఎందుకంటున్నానంటే ఈ కంపెనీలో గవర్నమెంట్ ఏంటంటే సబ్సిడీ తగ్గించేసింది, డెఫినెట్గా వీళ్ళ యొక్క ప్రాఫిట్ అనేది తగ్గే అవకాశం ఉంది. సబ్సిడీ అంటే ఏంటంటే ఇంతకుముందు 6-7 రూపాయలు కేజీ ఈ యొక్క గ్యాస్ అనేది సప్లై చేసే గవర్నమెంట్ ఇప్పుడు ఏంటంటే అది 11 రూపాయలు 12 రూపాయలు చేసింది. అది 21% 27% ఉందన్నమాట ఆ కంట్రిబ్యూషన్. అంటే ఆ 27% గ్యాస్ ఏంటంటే వీళ్ళు డబుల్ ప్రైస్ పెట్టి బై చేయాల్సి వస్తుంది. అఫ్కోర్స్ బై చేశారు కాబట్టి ఎండ్ యూజర్ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. బట్ ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళకి టెంపరీ సెట్ బ్యాక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రాబ్లీ it takes time అనమాట మళ్ళీ రికవర్ అవడానికి, ప్రాబ్లీ 6 months 1 year కూడా పట్టొచ్చు. బట్ ఈ కంపెనీని మనం ఎగ్జిట్ అయ్యే కంపెనీయా లేకపోతే ఏదన్నా ఆపర్చునిటీ వస్తే గ్రాబ్ చేసుకోవచ్చా అనేది కూడా చూస్తే చూడండి, టెక్నికల్గా ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది వెరీ గుడ్ రెసిస్టెన్స్ లెవెల్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి రిజెక్షన్ జరిగింది, ఏదప్పుడు 2017లో, 2020లో, దాని తర్వాత 2021లో 3 టైమ్స్ అనేది మల్టీ ఇయర్ రేంజ్ నుంచి సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ అయితే అయింది. అయిన తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ రిట్రేస్ చేసుకుని సేమ్ లెవెల్ని మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేసుకుని అక్కడ నుంచి చక్కగా పాజిటివ్గా వెళ్ళింది. బట్ ఎప్పుడైతే ఈ న్యూస్ ఫ్లో అనేది జరిగిందో, గవర్నమెంట్ మేము సబ్సిడీ అనేది తగ్గించేస్తున్నాం అని చెప్పేసి చెప్పిందో, ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళకి అంటే కొంత కోటా అనేది తగ్గించారనమాట. ఇమీడియట్గా సెల్ ఆఫ్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ యొక్క మహానగర్ గ్యాస్ లిమిటెడ్ స్టాక్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం ఆల్ టైమ్ హై 2000 దగ్గర నుంచి అప్రాక్సిమేట్గా 52% డిస్కౌంట్లో అవైలబుల్ అవుతుంది అనమాట. ఇది ఒకవేళ 78.6 లెవెల్స్కి అనేది రావడం జరిగితే, అంటే 950కి వచ్చినప్పుడు. అయితే 950కి వచ్చినప్పుడు మనం మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ లెవెల్ దగ్గర మనం ఒక అలర్ట్ అనేది పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే ప్రైస్ అక్కడికి వస్తుందో ఫస్ట్ ఏంటంటే మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోయినా కనీసం ఏంటంటే మానిటర్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ న్యూస్ని అనలైజ్ చేసేటప్పుడు మనం ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అనేది కన్సిడర్ చేసుకోవాలి. ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఈ వచ్చిన నెగిటివ్ న్యూస్ లేదా పాజిటివ్ న్యూస్ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది మనం అసెస్ అనేది చేయాలి. ఒక్కోసారి ఏంటంటే ఆ నెగిటివ్ న్యూస్ అనేది కంపెనీని ఇంకా ప్రెషర్లోకి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం కొంచెం ఎస్టిమేట్ అనేది చేయగలగాలన్నమాట, ఎస్పెషల్లీ న్యూస్ అనేది మనం చూసేటప్పుడు. ఈ విధంగా చేసామంటే ఈ యొక్క టెంపరీ వోలటాలిటీ ఉంటుంది కదా, అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో 950 అనేది మనం సపోర్ట్ అనుకున్నాం. బట్ న్యూస్ ఫ్లో వల్ల ఏమవుతుందంటే కొంచెం ఓవర్ సోల్డ్ లెవెల్కి కూడా వెళ్ళొచ్చు, ఆ లెవెల్ దాటి కొద్ది కిందకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే న్యూస్ అనేది ఆ షార్ట్ టర్మ్ నాయిస్, సో చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు న్యూస్ రాగానే, దానివల్ల కొద్దిగా వోలటైల్గా అనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే మనకు ఒక క్లారిటీ ఉంటుందో, పిక్చర్ క్లారిటీ, then మనం స్టేబుల్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ దీని గురించి. ఈ వీడియోస్ అనేది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి అనిపిస్తే కూడా డెఫినెట్గా కొంతమంది ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ న్యూస్ని తీసుకొని కన్సిడర్ చేసుకొని బయింగ్ సెల్లింగ్ అనేది చేస్తూ ఉంటారు. ప్రాబ్లీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనిపిస్తే ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం 18,000 మార్కుకి దగ్గరగా ఉన్నాం. మీ అందరి యొక్క ఈ యొక్క సపోర్ట్తో ఏంటంటే డెఫినెట్గా ఆ మార్క్ రీచ్ అవుతానని నమ్మకం ఉంది. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.